హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP CONSTABLE Aspirants అందరికీ నమస్తే. ఒకసారి చూసినట్లయితే ఆల్రెడీ మనకి ఈ రోజు నుండి కానిస్టేబుల్ యొక్క ఈవెంట్స్ అన్ని జిల్లాల్లో అంటే 13 జిల్లాల్లో ప్రారంభం అవ్వడం జరిగింది. మరి ఈ యొక్క వీడియోలో చూసినట్లయితే 1600 మీటర్స్ ఫస్ట్ డే ఫస్ట్ batch అండి. గ్రౌండ్ వచ్చేసి మనకు మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి ఈ యొక్క, ఎందుకంటే ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే, గ్రౌండ్ ఎక్కడ అనేది మీకు తెలిసిన విషయమే. ఇంకా చూసినట్లయితే 1600 మీటర్ అంటే ఎవరి టైమింగ్స్ వాళ్ళదే, 4 రౌండింగ్స్ అనేవి ఉంటాయి. కాబట్టి ఫస్ట్ రౌండింగ్లోనే ఉన్న కాడికి ఎనర్జీ ఉన్న కాడికి మొత్తం కూడా లాస్ చేసుకోవద్దు, ఓకేనా. దయచేసి ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇవన్నీ ఒక లెవెల్లో మెయింటైన్ చేయాలని, లెవెల్లో మేనేజ్ చేయాలన్నమాట. ఎందుకంటే ఫోర్త్ రౌండింగ్ మనకు ఎనర్జీ అనేది చాలా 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 అవసరం. కాబట్టి జాగ్రత్తగా 4 రౌండ్స్ చూడండి ఎలా జరుగుతున్నాయి చూసి, ఈ విధంగా జరుగుతున్నాయి. ఫస్ట్ టైం ఈవెంట్స్కి వెళ్ళే వారైతే కొంచెం భయము, టెన్షన్ అనేది ఉంటుంది, కామనే. కాబట్టి ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోవాలన్నమాట, ఎవరి రన్నింగ్ వాళ్ళది, ఎవరి టైమింగ్ వారిది. కాబట్టి ఎదుటి వ్యక్తి స్పీడ్గా వెళ్తున్నాడని చెప్పి మనం స్పీడ్గా వెళ్ళకూడదు, ఓకేనా. నీ టైమింగ్ నీకు ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఎవరి కాడికి మీరు ఈ యొక్క గ్రౌండ్లో 400 ట్రాక్లో ఈ యొక్క లెఫ్ట్ సైడ్, ఓకేనా, లెఫ్ట్ సైడ్ వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకంటే కరెక్ట్గా మనకు 400 అనేది కరెక్ట్ ట్రాక్ అనేది మనకు ఆ యొక్క కార్నర్ నుండి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు ఒక ట్రాక్ వెమ్మటి, ఓకేనా, లెఫ్ట్ సైడు ట్రాక్ వెమ్మటి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి మీరు మీ యొక్క ఈవెంట్ డేట్ అప్పుడు, ఓకేనా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ చూడండి, ఓకేనా. చూసి ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా ఎలా వాళ్ళు లెంత్ వేస్తున్నారు, అడుగు ఎలా వేస్తున్నారు, స్టెప్స్ ఎలా వేస్తున్నారు, అదేవిధంగా స్పీడ్ ఎక్కువ, ఏ రౌండింగ్లో స్పీడ్ ఉంది, ఏ రౌండింగ్లో తక్కువ ఉంది అనేది పూర్తిగా చాలా జాగ్రత్తగా గమనించండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఏ వీడియో సరే ఏ మీకు విత్ ఇన్ సెకండ్స్లో మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా friends. Thank you so much. కంప్లీట్గా చూసే ప్రయత్నం చేయండి.